హలో అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో చికెన్ బిర్యానీ. చాలా రోజులు అయిపోయిందండి చికెన్ బిర్యానీ చేసి. ఇంక ఈరోజు తినాలని చెప్పి అనిపించి చికెన్ బిర్యానీ అయితే చేశాను. అందులోకి గ్రేవీకి మటన్ పులుసు చేశాను. మటన్ పులుసు, చికెన్ బిర్యానీ, సలాడు. సండే స్పెషల్గా ఈరోజు అయితే మా ఇంట్లో ఇవి. ఈరోజు మార్కెట్కి వెళ్ళాము. నేను మా వారు మార్కెట్కి వెళ్ళి చికెను, మటను, ఫిష్ కూడా తీసుకొచ్చాము. ఇంకా ఫిష్ క్లీన్ చేయాలి, చాలా టైం పడుతుంది. నాకైతే వన్ అవర్ అన్నా పడుతుంది. అందుకని పక్కన పెట్టాను. వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేద్దాము అని చెప్పి కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవి కూడా తీసుకొచ్చాను. మొత్తం వంట అయిపోయిన తర్వాత సర్దుకోవచ్చు అని చెప్పి పక్కన పెట్టేసి అవి ఇంకా వంట అయితే చేస్తున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మటన్ పులుసు అయితే కుక్కర్లోనే చేశానండి. విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసిన తర్వాత తీసేసి తర్వాత కొంచెం పులుసు ఉంది, అది కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచాను. ఉంచిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచేసి దగ్గరగా కొంచెం గ్రేవీగా అయినంత వరకు ఉంచేసి ఆఫ్ చేసేసాను. ఇది సండే స్పెషల్గా మా ఇంట్లో సూపర్ అంటే సూపర్ ఎమ్మీ టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి.